What?
What?
Thank you. They are so ooh.
Just because you are so.
Is that so little boy?
అచ్చా, లిటిల్ బాయ్.
నిన్న రాత్రి నిద్రపోయావా?
రాత్రంతా అలా కబుర్లు చెప్తుంటే నిద్ర ఎక్కడిది?
ఓ, నువ్వు కబుర్లు చెప్పలేదా నాతో?
అంతటితో అయిపోతుంది ఏంటి? ఇక ఈ నిద్రలేని రాత్రులు ముందు ముందు చాలా చాలా ఉంటాయి.
ఓ, అది ఏంటంటే I just feel right, నీతో మాట్లాడాలనిపించింది, అందుకని నేను ఎక్కువ ఊహించుకోకు. ఓకే?
ఊహించు, ఊహించడానికి ఊహించడాలు నేనేం చేయను. ఊహించడానికి ఊహించడాలు నేనేం చేయను. ఆ మాత్రం నాకు తెలుసు. <laughs> Deepti, come come this side.
అచ్చా, ఇదేనన్నమాట నీ లోకల్ బేబ్.
Come on, చిన్నపిల్ల. చి
చిన్నపిల్లే, కానీ ఆ కళ్ళలో మాత్రం ఆడతనం ఉంది. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వంటే తనకిష్టం.
ఉండొచ్చు, కానీ నాకు లేదు కదా. ప్లీజ్.
నీ చెప్పలేను
వావ్, వెరీ గుడ్.
కనురెప్పల్లోని తడినే చూసుకో
ఇది డ్రాయింగ్ రూమ్, అది కిచెన్.
ఉందిలే
ఎంత మంచి flat,
కళ్ళల్లోని రూపే చూసుకో ఒడే నీతో సీకికా నువ్వు చెప్పేవా
very nice. Normal bachelors ఫ్లాట్లా అస్సలు లేదు.
నీ కూడా చెప్పను నీతో.
ఏమైంది వీర్, నీ ఇంట్లోనే నువ్వింత అన్కంఫర్టబుల్గా ఉన్నావు?
ఏమిటో ఇది ఏమో తెలియని
Feel at home.
నీకు తినడానికి ఏదైనా చేసుకుని రమ్మంటావా?
శబ్దం ఏమైనది ఏమవును ఎప్పుడు మది చూడని ఋతువు.
నాకు తెలుసు నువ్వు చాలా మంచి కుక్వాని, కానీ నేను ఇక్కడ తినడానికి రాలేదు.
ఓ మనసా నీకు తెలుసా ఇంకేమీ కావాలో అంటే నువ్వు చెప్పేవా నీ కూడా చెప్పను నీతో.
ఈ మనసేదో ప్రేమ పరిమళాన్ని కోరుతున్నది, నా సాక్ష్యానికి నా ఈ కళ్ళల్లో నా చూపే చూసుకో, వెంటాడే ఏ ఆశలే నువ్వు చెప్పేవా నీ కూడా
ఏం ఆలోచిస్తున్నావు?
చెప్పన నీతో. ఎందుకో మరి ఏమిటో ఇది ఏమో తెలియనిది శబ్దం ఏమైనదో ఏమవును ఎప్పుడు మరి చూడని ఋతువు ఓ మనసు నీకు
ఆలోచించడానికి నాకిక ఓపిక లేదు.
కూర్చో వీర్,
తెలుసు ఇంకేమీ కావాలో.
నేను నీతో కొంచెం మాట్లాడాలి.
ఇంకో కాఫీ కావాలా? ముందు ఇది తాగాలి కదా.
వీర్, నువ్వు నాతో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకు.
ఏమైంది? నేనేదైనా తప్పు చేశానా? Did I do something wrong? I mean, నీ ఉద్దేశంలో నేనేమైనా తప్పు చేశానా?
రేపొద్దున నువ్వు వచ్చి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పడం నాకిష్టం లేదు.
అయితే ఈరోజే చెప్తానులే, don't worry.
No Veer,
ఎందుకు?
నో. నువ్వు నాకన్నా వయసులో చిన్నవాడివి వీర్.
కమాన్, నీలాంటి తెలివైన అమ్మాయిలు కూడా ఒకటి రెండు సంవత్సరాల తేడాకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, you you are a too intelligent girl. ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు.
No Veer, I'm I'm not feeling intelligent right now.
అరే అరే ఏంటది? కాఫీ అయినా తాగి వెళ్ళండి.
No Veer, late అవుతుంది. నేను ఇక వెళ్ళడం మంచిది. నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు ముందు కాఫీ ఇవ్వు. Okay Veer, thank you so much.
తెలియడం లేదు. బహుశా నాకంటే వయసులో చాలా చిన్నవాడు నా గురించి ఇంత అటెన్షన్ చూపిస్తున్నాడు. ఇది నాకు ఇష్టమే. ఇది అటెన్షన్ మాత్రమే కాదు, అతను నన్ను ప్రేమిస్తున్నాడు, కొంచెం రెస్పెక్ట్ కూడా ఇస్తున్నాడు. I know, but I hope అతను నా గురించి తప్పుగా అనుకుంటాడేమో, నేను ఒక ఈజీ టైప్ లేడీనని.
ఇది పర్ఫెక్ట్. ఇన్నాళ్ళు నేను పిచ్చివాడ్లాగా ఆ నఫీసా ఈ పిచ్చి పమిలా వెంట తిరిగి టైం వేస్ట్ చేసుకున్నా. ఇన్నాళ్ళకైనా సరైంది దొరికింది. ఫస్ట్ చూసి ప్రేమ గీమ అంటుందేమో అనుకున్నా, కానీ ఇది కూడా మన టైపే. ప్రేమ గీమ అని ఆలోచనే లేదు. పైగా ఇంత ఈజీగా దొరికింది. I can't believe it. Made for each other. Hi Deepti, ఈ తప్పుడు ఆలోచనలతో నిన్ను నువ్వు హర్ట్ చేసుకోవద్దు.
నువ్వు నాతో ఎందుకు చెప్పట్లేదు? ఎవరామె?
ఆమె నా ఫ్రెండ్. హ్యాపీయా? నీకు ఇంతకన్నా ఎక్కువ చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నాకు అవసరం లేదంటావా నువ్వు? అంత చులకనైపోయానా నేను? నేనుండను, వెళ్ళిపోతాను.
అవునా? అంటే నువ్వు ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నావా? శర్మిష్ట, శర్మిష్ట, ఏంటి ఇంత తొందరగా వెళ్ళిపోతున్నారు? షాప్ అప్పుడే కట్టేశారా? అయితే నేను మూవీ టికెట్ తీసుకుని వస్తాను, మనం ఇటు నుంచి ఇటే సినిమాకి వెళ్ళిపోదాం.
నో వీర్, వీర్ ఈ రోజు కాదు. నేను చూడు వీర్, నా మనసుకి సినిమా చూడాలనిపించినప్పుడు నేను నీకు ఫోన్ చేస్తాను.
ఏ
Okay, bye.
అయ్యో ఓకే, అలాగే. Call me. నిన్న నా స్పీడ్కి కన్ఫ్యూజ్ అయినట్టుంది. అమ్మాయిలు పైకి చూడడానికి ఎంతో గట్టిగా ఉన్నట్టు కనిపిస్తారు, కానీ లోపల చాలా నాజుగ్గా ఉంటారు. అలాంటి వాళ్ళు నాకు బాగా తెలుసు. కానీ మూవీ ఏది చూపించాలి? బెంగాలీ ఉంది, కానీ కొంచెం మాస్ మసాలా ఉన్నది చూపించాలి, అవునా? నువ్వు దిగాల్సింది కింద, పైకి వస్తున్నావేంటి?
అయితే ఏంటి?
వీడికి యాంటీ దొరకలేదేమో.
చూడండి లోకం, చచ్చిపోతాను అంది. ఇప్పుడు చూడండి.
పెద్ద పిచ్చోడు వీడు అనుకుంటున్నాడు నేను ఒక అమాయకురాలనని. నేను సూసైడ్ చేసుకునే పిచ్చి పిల్లని కాదు, అది కూడా ఒక అంకుల్ కోసం. No way man.
Hello Sharmishta.
Yes, tell me.
ఏంటి చెప్పేది? మీరేమో ఫోన్ ఆఫ్ చేసుకున్నారు, నేను టికెట్లు తీసుకొచ్చా. నేను ఎంతసేపు అక్కడ వెయిట్ చేశానో తెలుసా? చూసిన వాళ్ళందరూ పిచ్చోడు అనుకున్నారు నన్ను.
రేపు మాట్లాడదాం. I talk to you later.
Pass me those papers. This నా. Hey, Hmm? I'll just be back. Hmm. Hey Veer, Veer, you threw so healthy. సినిమాకి వెళ్దామా? నా పని కూడా జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది.
లేదండి, నాకు చాలా పని ఉంది. నువ్వు
అటువైపు వెళ్ళింది.
తమ్ముడు, నట్లు కొంచెం లూజ్ అయ్యి కొంతమంది అమ్మాయిలు సైకోలు అయిపోతారు.
చెప్పండి.
ఆ సైకో లేడీస్ని నేను కొంచెం జాలిగా చూస్తాను. అట్టాటి వాళ్ళని నేను సైకేశ్వరి నామంతో పిలుస్తాను. నీ సైకేశ్వరి దేవి ఎవరో గాని నిన్ను బాగా కన్ఫ్యూజ్ చేసినట్టుందే.
ఉందిలే గురూజీ, మీరు చెప్పినట్లు స్క్రూలన్నీ ఊడిపోయి
<laughs>
అంత బాగుంది అంత అయిపోయింది అనుకుంటే ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు దొంగ నాటకం ఆడుతుంది, ఊసరు వెళ్ళిలా రంగులు మారుస్తుంది.
అలాంటప్పుడు ఆ రంగులన్నింటినీ ఎంజాయ్ చేస్తే పోలా, ఏదో ఒక రోజు నీకే తెలుస్తుందిగా ఆమె అసలు రంగేంటో.
గురూజీ, ఆడవాళ్ళని అర్థం చేసుకోవడం మాత్రం కష్టమే, అసంభవం.
జీవితంలో మొదటిసారి జరిగినట్టుంది. ఓ లెవెల్లో తగిలినట్టుందే, అందుకే తట్టుకోలేకపోతున్నాడు. అదంతే. ఒక్క అమ్మాయిని పడేస్తే పర్లేదు, ఆ అమ్మాయిలు ఎక్కువైతేనే అగ్గి రాసుకునేది. Absolute male chauvinist pain.
నీ స్నేహం ఇక రాను అని కరిగే కలదా అయినా ఈ దూరం నూరాకు అని నన్ను వెలివేస్తూ ఉన్నా.